Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళల ఆరోగ్యం మరియు సంరక్షణ కోసం ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం కొత్తపేట పాత రామాలయం వీధి శివారు బాలయోగిపేట ప్రక్కన ఆక్స్ఫోర్డ్ స్కూల్ నందు కూటమి నాయకుల ఆధ్వర్యంలో వైద్యాధికారులు ఆశా వర్కర్ల పర్యవేక్షణలో జరిగింది.
మన కొత్తపేట ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు ఈ స్వస్థ నారి సశక్తి పరివార్ అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కొత్తపేట గ్రామ ఉప సర్పంచ్ వెళ్ళ వీరమారుతి ప్రసాద్ గారికి, అలాగే టీడీపీ నాయకులు మన కండసరి శ్రీనివాస్ గారికి, బీజేపీ మండలాధ్యక్షులు సంపద కనకేశ్వరరావు గారికి, అలాగే ఈ వార్డు మెంబర్ మన బయ్య రాంబాబు గారికి, జనసేన నాయకులు వక్కపట్ల చంద్రశేఖర్ గారికి, సత్యబాబు గారికి, అలాగే పాలంగి శివ గారికి, ఈ సేవాపక్షోత్సవాల సహ కన్వీనర్ కుడిపూడి దావీదురాజు గారికి, అలాగే ముఖ్యంగా వైద్య సిబ్బంది మేడం గారికి, వైద్యాధికారిని గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే వేదిక ముందు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక స్వస్థ నారి సశక్తి పరివార్ అంటే ఒక కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే దేశం బాగుంటుంది. అసలు ఈ కార్యక్రమం ఎందుకు ప్రారంభించారంటే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఉన్న మహిళలంతా కూడా కుటుంబం కోసం ఎంతో త్యాగం చేస్తూ ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పైకి చెప్తే మళ్ళీ ఈ వైద్య పరీక్షలు ఇవన్నీ కూడా లక్షల్లో ఖర్చులు అవుతాయని చెప్పి వాళ్ళు వాళ్ళలోనే దాచేసుకుని కుటుంబం కోసం నిత్య నిరంతరం కూడా వాళ్ళు పాటుపడుతూ ఈ అనారోగ్య సమస్యలన్నీ కూడా చాలా ముదిరిపోయే దశ వరకు తెచ్చుకుని చివరికి వాళ్ళ ప్రాణహాని వరకు కూడా వెళ్ళిపోతుంది. ఇదంతా గుర్తించిన మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి దేశవ్యాప్తంగా కూడా మహిళలకు ఏదైనా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇది కేంద్రంలో కుటుంబ మాతా శిశు సంక్షేమ శాఖ మంత్రి జయప్రకాష్ నడ్డా గారు, అలాగే మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, వీళ్ళంతా కూడా ఖచ్చితంగా అమలు చేయాలని దేశవ్యాప్తంగా కూడా 75,000 పిహెచ్సిల్లో ఈ కార్యక్రమం మన 17వ తారీఖు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం జరిగింది.
చివరిలో కూర్చోబెట్టమని తీసుకొచ్చి వాళ్ళు తీసుకొచ్చేయండి. ఎదరకే ఎదర కూర్చో,
17వ తారీఖు నుండి అంటే సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు 15 రోజుల పాటు ప్రతి పిహెచ్సిల్లోనూ అలాగే గ్రామాల్లో ఉన్న సచివాలయాల పరిధుల్లోనూ ఇటువంటి అవగాహన సదస్సులు కల్పించి మహిళలు ఏ చిన్న ఆరోగ్య సమస్య ఉన్నా కూడా ముందుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆశా వర్కర్లకు తెలియజేయడం, వాళ్ళ ద్వారా ఏఎన్ఎం గారు, అలాగే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తెలియజేయడం, దాని ద్వారా స్క్రీనింగ్ టెస్టులు అంటే ఏదైనా ఒక వ్యాధి ప్రారంభ దశలోనే గుర్తిస్తే దానికి సులభంగా మనం వైద్యం అనేది అందించవచ్చు. పైగా మనం ముదిరిపోయిన తర్వాత బయట ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే చాలా లక్షల్లో దీనికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మన మహిళలంతా కూడా మీలోనే దాచుకోకుండా ఏ చిన్న ఆరోగ్య సమస్య ఉన్నా మీ ఆశా వర్కర్లకు తెలియజేస్తారని, వాళ్ళ ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకొని మీరంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాం. మరి మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే అసలు ఈ కార్యక్రమం 9 సంవత్సరాల బాలికల నుండి పెద్ద వయసులో ఉన్న వృద్ధ మహిళలు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు కుటుంబం కోసం ఎంతో త్యాగం చేసి వాళ్ళకి వంట చేసి పెట్టి మీరు తిని తినకుండా అనారోగ్యాలు తెచ్చుకొని మీ ఆరోగ్యాన్ని కుటుంబం కోసం త్యాగం చేస్తున్నారు.
ఎదురు కూర్చోబెట్టు, దా ఎదురు కూర్చో అమ్మ, ఎదురు కూర్చో, పర్లేదు అమ్మ రా.
మీరు లేని లోటు వాళ్ళకి ఎవరు తీర్చలేరు.
ఆవిడ కూడా కూర్చోబెట్టు, ఇంకా అక్కడ ఎవరు ఉన్నా ఆవిడ కూడా పిల్లలు అక్కడ కూర్చోండి.
కాబట్టి మీరు ఎంతో ఖర్చు అయిపోతుందనే ఉద్దేశంతో ఆ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు లోపలే దాచుకోకుండా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ
ఆ కుర్చీలో కూర్చో, ఆ కుర్చీలో కూర్చోబెట్టు, కూర్చో కూర్చో కూర్చో.
బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం, అలాగే రక్తహీనత, మన శరీరంలో రక్తం ఎంత ఉంది ఏంటి అనేది, అలాగే ఇంకా ఆడవాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి, అవన్నీ మీరు బయటకు మగవాళ్ళకి ఇంట్లో చెప్పుకోలేరు. కాబట్టి ఆశా వర్కర్లకి, ఏఎన్ఎం మేడమ్స్కి, అలాగే మన వైద్యాధికారులకి తెలియచేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, మీరంతా ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే దేశం బాగుంటుంది.
ఉన్నాడా? అయితే
కాబట్టి తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటారని, అలాగే మేము మీకు తెలియజేయడంలో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది. ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు మీకు చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ రోజుతోనే ఈ కార్యక్రమం పూర్తి అవ్వదు, అక్టోబర్ 2 వరకు ఉంటుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇక్కడ స్క్రీనింగ్ పరీక్షలన్నీ కూడా చేస్తారు. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ చుట్టూ ఉన్న మహిళలందరికీ కూడా ఏ చిన్న ఇబ్బందులు ఉన్నా వెంటనే తెలియజేస్తారని, దాని ద్వారా ఈ 15 రోజుల పాటు మీరు ఈ స్క్రీనింగ్ టెస్టులన్నీ కూడా చేయించుకొని ఆరోగ్యంగా ఉంటారని, మీరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం, మీరు మీలోనే దాచుకోవద్దు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కూడా చేస్తున్నారు. కాబట్టి మన స్థానిక శాసనసభ్యులు సత్యానందరావు గారు కూడా మరి ఆయన అసెంబ్లీలో ఉండడం వల్ల రాలేకపోయారు. ఆయన కూడా దీని మీద పెద్ద ఎత్తున అవగాహన సదస్సులన్నీ కూడా కల్పించమని అందరికీ సూచించారు. కాబట్టి మీరంతా ఉపయోగించుకుంటారని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. భారత్ మాతాకి జై. స్వస్థ నారీ సశక్తి పరివార్.